మీకు తెలియని వ్యక్తుల నుంచి ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ లేదా వాట్సాప్ లో వీడియో కాల్స్ వస్తున్నాయా కాల్ గాని లిఫ్ట్ చేశారంటే డబ్బులతో పాటు పరువు కూడా పోగొట్టుకుంటారు అదేవిధంగా మానసిక శోభను కూడా అనుభవించే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త పడండి ఈ మధ్య కాలంలో సైబర్ కెట్గాళ్లు అందమైన అమ్మాయిల ప్రొఫైల్స్ పిక్చర్స్ పెట్టి లేదంటే వాళ్ళ యొక్క ఫొటోస్ని పెట్టి పెట్టి మీకు ఫేస్బుక్ లేదంటే వాట్సాప్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ వీడియో కాల్స్ చేపిస్తున్నారు మీరు కానీ తొందరబాటులో కానీ లేదంటే వీడియో కాల్ ఏది ఉందో తెలియదు కదా అని కానీ లిఫ్ట్ చేశారంటే మీరు మాట్లాడిన వీడియో కాల్ని రికార్డ్ చేయటం జరుగుతుంది ఆ వీడియోని మార్పింగ్ చేసి న్యూడ్ వీడియోగా మార్చి మీ యొక్క ఫేస్తో మళ్ళీ ఆ యొక్క వీడియోని తయారు చేసి మళ్ళీ మీకే పంపిస్తారు మీ న్యూడ్ వీడియోని మీ ఫ్రెండ్స్కి మీ కుటుంబ సభ్యులకి పంపిస్తాము అదేవిధంగా పూర్వ సైట్స్ లో కూడా పెడతామని చెప్పేసి మిమ్మల్ని బెదిరించడం జరుగుతుంది చాలా మంది తెలిస్తే పిల్లలకు తెలిస్తే అవమానాలు గురవుతామని చెప్పేసి భయపడి వాళ్ళు అడిగినట్టుగా డిమాండ్ చేసినట్టుగా డబ్బులు పంపిస్తూ ఉన్నారు ఇలాంటి న్యూడ్ వీడియోస్తో ఎవరైనా మిమ్మల్ని బెదిరిస్తూ ఉంటే వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా డబ్బులు పంపకండి ఒకసారి కానీ మీరు డబ్బులు పంపించారా వాళ్ళు మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని డిమాండ్ చేసి మీ దగ్గర నుంచి డబ్బులు గుంజుతారు ఈ సైబర్ కేటుగాళ్లు ఈ యొక్క న్యూడ్ వీడియోస్తో సమాజంలో ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళని లేదంటే పెద్ద వయసు ఉన్న వాళ్ళని ఎక్కువగా టార్గెట్ చేస్తూ ఉన్నారు ఇటువంటి న్యూడ్ వీడియోస్తో గురి కాకుండా ఉండాలంటే మీరేం చేయాలి మొదటగా తెలియని నెంబర్ల నుంచి తెలియని వాళ్ళ నుంచి వచ్చే వీడియో కాల్స్ని లిఫ్ట్ చేయద్దు వాళ్ళని బ్లాక్ చేయండి మీరు ఈ యొక్క సైబర్ నేరగాళ్ల న్యూడ్ వీడియోస్ వేధింపులకు కానీ గురైతే ఆ విషయాన్ని మీ కుటుంబ సభ్యులకి మీ స్నేహితులతో పంచుకోండి వారు మీకు గా నిలబడతారు ఆ తర్వాత ఈ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయండి తగిన చర్యలు తీసుకుంటారు సైబర్ నేరాలను నిరోధించడంలో ప్రభుత్వానికి సహకరించండి ప్రజాసేవలో ప్రకాశం పోలీస్ నమస్కారం